షీలాకి జవానీ.
ఓ
పెట్టుకోవడానికి కాదురా, తింటాను కది.
ఓ అబ్బా
Small gift, wrist watch.
Long gift, waste watch.
రే,
ఏయ్ సార్ సార్ సార్, నా గెటపే మార్చేశారు. అసలు మధులత నాకు మ్యాచ్ అవుతుందంటారా?
మ్యాచ్ అవ్వాలంటే ఫస్ట్ మనసుని క్యాచ్ చేయాలిరా.
ఈ టైం టేబుల్ ఏంటి sir?
Love formula. Step 1, meeting. Close అయ్యేంత వరకు కలుస్తూనే ఉండాలి.
Step 2, chatting. మీ పర్సనల్ ఫీలింగ్స్ చెప్పుకునేంత వరకు మాట్లాడుతూ ఉండాలి.
స్టెప్ 3, షేరింగ్. ఏ ఎమోషన్ దాచుకోకుండా షేర్ చేసుకునేలా చేయాలి.
స్టెప్ 4 కేరింగ్. తనని ప్రేమించేంతగా కంఫర్ట్ లెవెల్ లో ఉంచాలి.
స్టెప్ 5, లవింగ్. తను ప్రేమించేంత వరకు నువ్వు ప్రేమిస్తూనే ఉండాలి.
స్టెప్ 6 ఓ thanks.
స్లీపింగ్. నువ్వు పడుకో. పడుకో.
Sir confusion ఉన్నా క్లారిటీ ఉంది సార్.
కార్తిక్, నేను కాఫీ షాప్లో వెయిట్ చేస్తున్నాను.
సార్ లవ్లో ఇన్ని ఎంట్రన్స్ టెస్ట్లా సార్?
అంతే మరి, ఒక అమ్మాయిని పడేయాలంటే ఒకేసారి 100 సివిల్స్ ఎగ్జామ్స్ రాసినట్టు.
అబ్బో
తప్పదు.
మేడం, క్లోజింగ్ టైం అయింది.
అరే మధుని ఎంతసేపు వెయిట్ చేయించాను. మధు,
హాయ్ కార్తిక్.
లేట్ అయింది.
లేట్ అయిందని సారీ మాత్రం చెప్పుకు. నేను వెయిట్ చేస్తున్నానని తెలిసి కూడా లేట్గా వచ్చావంటే అదేదో ఇంపార్టెంట్ వర్క్ అయి ఉంటుంది, రైట్? నువ్వు ఆఫీస్ వర్క్లో ఇన్వాల్వ్ అయితే మామయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే కార్తిక్, నీకోసం వెయిట్ చేస్తుంటే ఎంత బాగుందో తెలుసా? నువ్వు వస్తే అంత స్వీట్నెస్ ఉండేది కాదేమో. నచ్చిన వాడి కోసం వెయిట్ చేస్తే ఉండే హ్యాపీనెస్ వెయిట్ చేస్తేనే తెలుస్తుంది. Good night, take care.
ఓ అమ్మా,
చల్ పడగా.
ఏంటిది?
మధులత ఇక్కడుంది.
కాదు సార్, అక్కడ షాప్లో ఉంది. అమ్మా,
షాప్లో కాదు, మ్యాప్లో.
Okay sir.
Scooty ఇక్కడుంది.
స్కూటీ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది సార్.
నువ్వు వెళ్ళి ఆ స్కూటీ గాలి తీసిరా.
Okay sir. అంతేనా సార్? గాలి తీస్తే పడిపోతుందంటే ఇప్పటికి ఎన్నోసార్లు తీసేవాను సార్.
ఈ పోర్షన్ ఏమైనా రెంట్కి ఇచ్చావరా? నువ్వు ఇలా చిరాకు తెప్పిస్తే నిన్ను వదిలేసి వేరే వాళ్ళని సెట్ చేసుకుంటా.
సారీ సార్, ఈసారి కాన్ఫిడెంట్ గా చేస్తాను.
గాలి తీస్తే మధులతకు నువ్వు లిఫ్ట్ ఇవ్వచ్చు. క్లాస్మేట్ కాబట్టి ఇంటి దాకా డ్రాప్ చేయొచ్చు. డ్రాప్ చేసే వరకు చాలా మాట్లాడచ్చు. ఆ తర్వాత క్లోజ్ అవ్వచ్చు,
పనిలో పనిగా లవ్ మ్యాటర్ కూడా చెప్పేసి కదా సార్.
గూబ గుయ్యమనొచ్చు, పళ్ళు కూడా రాలొచ్చు. సో చెప్పించే, ఇప్పుడు వెళ్ళి గాలి తీసిరా.
స్కూటీదా సార్? Okay sir.
అబ్బా, తాయింది మొత్తం దిగిపోయింది. ఇలా బ్రాండ్ ఈ బ్రాండ్ అస్సలు అర్థమవుతలేదు. ఆల్రెడీ లైన్ లో పెట్టినాడు, లైన్ వేసిన వాడిని ఎంకరేజ్ చేస్తారంటే అరే మంది అయిపోయింది అంటే మనం 100 కావాలి. తమ్ముడు గాలి తీయడానికి వచ్చావా?
అమ్మా,
మరి బండి చూపించడానికి వచ్చావా?
అమ్మా కాదు, స్కూటీ గాలి తీయాలి.
స్కూటీ గాలి తీయాలన్నా 100 కావాలి. చూడు క్వార్టర్ ఖాళీ, నాకు 100 కావాలి, నేను మందేయాలి అంతే.
50.
నో 50 బేరం, 100 గివ్ టేక్ your గాలి, that's all అంతే. అబ్బా ఓకే టేక్ it career తీసే
సార్, మీరు చెప్పినట్టే మధులత బండి గాలి తీస్తాను సార్.
వెళ్ళు.
Okay sir. Hi Madhulatha.
Genius, sudden గా ఈ గెటప్ ఏంటి? సడన్ గా ఈ చేంజ్ ఏంటి? ఏంటి ఇలా మారిపోయావు?
ఇది కొంచెం స్టైల్. నీ బండికి ప్రాబ్లం అనుకుంటా.
ప్రాబ్లం ఏం లేదే. రేపు రిజల్ట్స్ కదా, క్యాంపస్ లో కలుద్దాం. బాయ్.
పొరపాటున పక్క బండి గాలి తీశాను సార్.
రే ఎర్రిపల్సర్, నీకు చెప్పి చెప్పి నేను పేషెంట్ అయ్యేటట్టున్నాను రా. నువ్వు ఇలానే ఉంటే మొదలు.
మధులత పడిపోతుందా సార్?
క్యాచ్ అసలు పడదా.
రే ఎర్రి పుస్తకం, ఏదో ఒకటి వాగి ఈ ప్లాన్ చెడగొట్టద్దే. నువ్వేం మాట్లాడినా మధులత ఇంప్రెస్ అవ్వాలి. So short and sweet.
Results వచ్చాయి సార్. ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం తప్పండి ప్లీజ్ ప్లీజ్. 98.9. ర్యాంక్ ర్యాంక్ నాదే rank, first rank, rank rank నాదే ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్, ర్యాంక్. అమ్మా
రే లవ్ లో ర్యాంక్ వద్దా?
సార్, డబుల్ ర్యాంక్ కావాలి సార్.
అదిగో మధులత వస్తుంది, ముందెళ్తాను ఇంప్రెస్ చేయి.
Hey, hi genius, congrats.
Thank you, same to you.
Thank you. Coffee
Coffee.
come.
Coffee 1/2, 1 నీకు, 2 నాకు.
ఇంతకు ముందెప్పుడు ఇంత ఫన్నీగా లేవు. జీనియస్, నీకు విషయం తెలుసా? మా బ్యాచ్ లో అందరూ నీ గురించే డిస్కస్ చేస్తుంటారు. నువ్వు లవ్ లో ఉన్నావని, ఎవరినో లవ్ చేస్తున్నావని. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు జీనియస్?
ఆ అమ్మాయి పేరు మా ఆ అమ్మాయి పేరు మా
లవ్. ఆ వర్డ్లోనే ఏదో మ్యాజిక్ ఉంది కదా. పక్కనున్న వెదరే మారిపోతుంది, వరల్డ్ అంతా కొత్తగా కనిపిస్తుంది. నీకు అలాగే ఉందా జీనియస్? నాకు కూడా అలాగే ఉంది. ఎందుకంటే నేను కూడా నీలాగే ఒకరితో లవ్లో ఉన్నాను కాబట్టి. ఈరోజు నా హ్యాపీనెస్ డబుల్ అయినట్టు అనిపిస్తోంది. లవ్ అంటేనే ఇలా ఆలోచింపచేసేది. No abbreviations. Love అంటే లవ్వే.
ఒడే పుయ్యం, తడి బట్టలు రావి.
పర్లేదు సార్, వైజాగ్ వెళ్ళి ఆరబెట్టుకుంటాను.
వైజాగ్ వెళ్తావా? ఇదేమైనా పేకాట నారా మిడిల్ పోవడానికి?
సార్ బదులతో ఉన్నో గొట్టంగానే లవ్ చేస్తుంది సార్.
ఆ గొట్టంగాడు ఎవడో కాదు, ఈడే.
వీడంటే వీడు కాదమ్మా, వీటి లాంటి వాడిని ఇంకెవరినో లవ్ చేస్తుందని.
ఏ లవ్ లో ఉన్న అమ్మాయి లవ్ చేయకూడదా? ఒకసారి లవ్ లో పడ్డ వాళ్ళు మళ్ళీ ఇంకోసారి లవ్ చేయకూడదని రూల్ ఏమైనా ఉందా?
ఉందా?
ఈ రోజు లవర్స్ రేపు విడిపోవచ్చు, రేపు విడిపోయే వాళ్ళు ఈ రోజు లవర్స్ కావచ్చు.
కలవచ్చు.
ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్. సార్ ఈ వీధి చివర అనుష్క అని ఒక కత్తిలాంటి ఫిగర్ ఉంటుంది సార్. ఈ ట్రయల్ అన్ని అమ్మాయి మీద వేస్తే ఈజీగా వర్కౌట్ అవుతుంది సార్. అమ్మా
రే ఎర్రిపిస్తా, లవ్ లో సిన్సియరిటీ ఉండాలిరా. ఒకసారి కమిట్ అయితే కంటిన్యూ అవ్వాలి. నువ్వు బై హార్ట్ చేసి నాకు చెప్పిందంతా ఎవ్రీ సెకండ్ గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రాసెస్ అంతా ప్రిపేర్ అయ్యావుగా?
ప్రిపేర్ అయ్యాను సార్, కానీ చిన్న డౌట్ సార్.
ఏంటి?
మొదలైతే ఇదే రెస్టారెంట్కి వస్తుందని మీకు ఎలా తెలుసు సార్?
సెవెంత్ సెన్స్ రా. అయినా దానికి సెపరేట్ నెట్వర్క్ ఉంది. కానీ నీకు ఆన్సర్ కావాలా, లవ్ కావాలా?
లవ్వే కావాలి సార్.
కదా అటు చూడు, మళ్ళీ వచ్చింది, వెళ్ళు.
హాయ్,
హే జీనియస్, నువ్వేంటి ఇక్కడ?
నీకోసమే.
What?
కాదు కాదు, బెలూన్ కోసం. చి చి లవ్ బెలూన్ కోసం, చి లవర్ కోసం.
<laughs> ఓకే,
ఓ కూర్చొని మాట్లాడుకుందామా?
yeah okay,
okay. ఒక అమ్మాయితో గంట టైం దొరికితే ఫస్ట్ 10 minutes ఆ అమ్మాయిని పొగడాలి. Today you're looking pretty.
thanks. అమ్మ జడా జడా అని చంపుతుంది, నాకు ఇలాగే ఇష్టం.
నెక్స్ట్ 10 minutes నీ ఫ్రాంక్నెస్ గురించి చెప్పాలి. మధులత, నీ డ్రెస్ చాలా బాగుంది.
నాకు ఇష్టం లేని డ్రెస్ ఇది. డ్రెస్లన్నీ వాషింగ్లో ఉన్నాయి, అందుకే ఇది వేసుకున్నాను.
తర్వాత 20 minutes మీ ఇద్దరి మధ్యలో క్లోజ్నెస్ పెరిగేట్టు చూసుకోవాలి.
Boss order.
చెప్పండి సార్.
ఓ వెజ్ మంచూరియా, ఓ గోబీ 65, ఓ బేబీకాన్ తీసురా.
ఓకే. ఓకే. ఓకే సార్. మీకు మేడం?
నాకు chicken tikka and chicken 65.
okay.
మిగిలిన 20 minutes నీతో రిలేషన్ వల్ల ఆమెకు జరిగే ప్రాఫిట్స్ ఏంటో తెలిసేలా చేయాలి.
నువ్వెంతసేపు ఆమె కోసమే వెయిట్ చేస్తున్నావు కదా, నీ లవర్ చాలా లక్కీ.
ప్లాన్ అంతా చెడగొట్టేలా ఉన్నాను.
Just 1 minute, excuse me. Hi, ఎక్కడున్నావు? నీకోసం ఇంకా వెయిట్ చేస్తున్నాను.
సారీ మధు, కొంచెం busy. I can't come now.
సరే,
రేపు టికెట్స్ బ్లాక్ చేస్తాను, సినిమాకి వెళ్దాం. Okay?
okay. Hello, yeah,
You got the tickets? నువ్వు లోపలికి వెళ్ళి చూస్తూ ఉండు. I'll join you in 10 minutes.
okay.
Okay.
అబ్బా సార్. Hello sir,
నువ్వు ఎప్పుడు వచ్చారా?
మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు వచ్చాను సార్. సార్ నేను ఫోర్త్ స్టెప్ ఎంటర్ అయినట్టేనా సార్?
నువ్వు ఎంటర్ అయితే సరిపోతుందా? మధులత కూడా ఎంటర్ అవ్వాలిగా.
అది కరెక్టే సార్.
ఇదిగో తీసుకో.
ఏంటి సార్ ఇది?
బ్లూటూత్ రా.
మరి బ్లాక్గా ఉంది ఏంటి సార్? అమ్మా
మీరు మాట్లాడేవన్నీ నాకు వినిపిస్తాయి, సో నేను ఆన్సర్ చేయగలను. నువ్వు ఈజీగా డీల్ చేయొచ్చు. ఎయిర్టెల్, మనసు కోరుకున్నది చేరువవుతుంది.
కరెక్టే సార్. అమ్మా
ఓ
హాయ్ మధులత.
Hi genius, ఏంటి నీ గర్ల్ ఫ్రెండ్ రాలేదా?
రాలేదు, వెయిటింగ్.
నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఓకే,
గిఫ్ట్ నీ లవర్ కోసమా?
కాదు
ఫ్రెండ్ కోసం. మూవీ స్టార్ట్ అయింది, వెళ్దామా?
యా.
రండ్రా. రాహే నువ్వు తాబెల్లా నడుచుకున్నా. మేడం కొంచెం లెఫ్ట్ జరుగుతారా? హలో, కొంచెం right. Madam, madam, down down please.
రే, వాళ్ళు మధులతని టీజ్ చేస్తున్నారా?
చూస్తున్నాను sir,
Hello madam, hello madam, కొంచెం లెఫ్ట్ జరుగుతారా? సగం సల్మాన్ కనబడుతున్నాడు. మన కారు నెంబర్ వేసారేంటి? రేయ్ లేవండ్రా.
ఇప్పుడే వస్తా.
ఏంట్రా ఎన్కౌంటరా? మేమే అందరికి పోస్టులు అంటిస్తాం, మాకే స్లైడ్ వేస్తావా? నీకు ఈ రోజు అందరూ ఏంటిది?
గుండెలో చిరంజీవి పోస్ట్ సార్.
అలాగే.